గోల్ మాట్లాడడానికి మనకో మాట రావనే మీటింగ్ పెట్టుకుందాం. ఏమలానా ఇద్దరం కూడ మనం మాట్లాడదాం. సిటీని సర్వీస్ చెందుతుంటే లేదు. కూడ మాట్లాడడానికి ఇద్దరం ఉన్నాము. వినామి లో లేదు నవ కుడాల నోటీస్ ఇచ్చి ముందు వేర్ వర్ణాల కూను కొంత

మనం ఏం చేసినా కానీ తక్కువలో పోవద్దు వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది మనం ఏది ఏం కాదని భావన అదే అదే

గత ఇరవై సంవత్సరాల క్రితం ఎవరైతే టెండర్ లో పార్టిసిపేట్ చేసి తీసుకునారో వాళ్ళ పేర్లనే గుర్తు చేసుకుంటున్నారంట. అప్పుడు లోల్ ఎడతను చేతన సర్కు మనకళ్ళ ముందు వ్యాపారం ఆ వ్యాపారం అగ్రిమెంట్ నోటీస్ వ్యాపారం మనకు కావాల్సిన ఏంటంటే అగ్రిమెంట్ చేసుకున్నవాలని ఫస్ట్ ఆప మిల్పియాలి. ఇక్కడ మూడో వ్యక్తి వస్తుండు. ఈరోజు ఆర్మూర్ మార్కెట్ కమిటీ సర్వసభ్య సమావేశం వైస్ చైర్మన్ గారు గౌరవ డైరెక్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో కొన్ని అంశాల మీద చర్చించడం జరిగింది మొట్టమొదటిది వ్యాపార సముదాయానికి సంబంధించినటువంటి ముప్పై ఆరు ఏవైతే షాపింగ్ కాంప్లెక్స్ ఉందో మడిగలు ఉన్నాయో వాటి యొక్క ఏరియర్స్ యాభై రెండు లక్షల వరకు సుమారు డ్యూలు ఉన్నాయి వాటిని వ్యాపారులకు పిలిపించి లేదా లీగల్గా నోటీసులు పంపించి ఆ ఏరియర్స్ని వసూలు చేసేదానికి ఒక తీర్మానించడం జరిగింది అదేవిధంగా రెండవ అంశం మా మార్కెట్ కమిటీ పరిధిలోని మండలాలలో ప్రతి మండలానికి ఒక పశు వైద్య శిబిరం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది మరియు రాబోయే వ్యాసం కానీ పంటల యొక్క అకాల వర్షాలకు సంబంధించి ఏదైనా పంట నష్టం జరిగే సూచనలు ఉన్నప్పుడు రైతులకు వర్షాల నుంచి కాపా పంటను కాపాడుకోవడానికి టార్పలిన్ టార్పలిన్స్ అందుబాటులో ఉంచి సరైన సమయంలో రైతులకు అందించే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మా సెక్రటరీ గారి ద్వారా కోరడం జరిగింది దానికి సంబంధించి ఆల్రెడీ కొన్ని టర్పరైన్లు మాకు అందుబాటులో ఉన్నప్పటికీ ఇంకా కొన్ని కొనుగోలు చేసే అంశాన్ని పరిశీలించడం జరిగింది ఏదేమైనా నాతో పాటు మా వైస్ చైర్మన్తో మా డైరెక్టర్లు అందరూ వ్యవసాయదారులే కాబట్టి ఏ రైతుకు కానీ మొన్నటి వరకు మా ఆవరణంలోనే కందుల కొనుగోలు ఐసీడిఎంఎస్ ఐసిటిసిఎంఎస్ ద్వారా నిర్వహించడం జరిగింది దాంట్లో కొన్ని సాంకేతిక కారణాల వల్ల రైతులకు ఇబ్బందులు జరిగినాయి ఏంటి ఆన్లైన్లో ఉన్న పంటను మాత్రమే కొనాలని చెప్పేసి నిర్ణయించినప్పుడు కొందరు వ్యవసాయదారులు రైతులు ఆన్లైన్లో నమోదు చేసుకోకపోవడం వల్ల ఇక్కడ పంట కొనలేకపోయినాం అటువంటి కొన్ని అటువంటి చిన్న చిన్న కొన్ని ఇబ్బందుల్ని మా డైరెక్టర్ల దృష్టికి తీసుకొచ్చినందువల్ల దాని మీద కూడా చర్చించి రాబోయే రోజుల్లో రైతులకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా చూసుకునేందుకు మేము అందరం సిద్ధంగా ఉన్నాం రాబోయే రోజుల్లో ప్రభుత్వం రైతుల గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మేము రైతులకు అందుబాటులో ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈరోజు ఆర్మూర్ మార్కెట్ కమిటీలో మార్కెట్ కమిటీ సర్వసభ సమావేశము నిర్వహించడం జరిగింది గౌరవ మార్కెట్ అధ్యక్షులు అధ్యక్షుడు గౌడ్ గారి అధ్యక్షతన జరిగింది దానికి మా గౌరవ డైరెక్టర్లు అందరూ మీటింగ్కు హాజరైన్నారు అలాగే ఇప్పుడు ఆయన చైర్మన్ గారు చెప్పినట్లు అంశాన్ని మీద తీర్మానం చేయడం జరిగింది అలాగే ఇంకోటి కొత్తగా ఏంటంటే ఇంకోటి మా మార్కెట్ కమిటీలో ఫండ్ బాగుంది దానికి గ్రామాల్లో ఇంటీరియర్ అంటే రైతులకు సంబంధించింది అంటే ఇప్పుడు మైసపుల్ ఉంది ఉందనుకోండి రైతులు పోయే ఇంటీరియర్ రోడ్కు పెట్టేందుకు అగ్రికల్చర్ కోసం రోడ్ల కోసం తీర్మానం చేయడం జరిగింది దానికి అనుమతి లేదని వీళ్ళు సెక్రటరీ గారు చెప్పారు దానికి మా అధ్యక్షుల వారు నేను సంబంధాలు బాగానే ఉన్నాయి కాబట్టి పిసిసి గారి ద్వారా మా ఇన్ఛార్జ్ ఆర్మూర్ మా వినాయ రెడ్డి గారు మా కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఆయన ద్వారా ఈరోజు మేము మాట్లాడుకొని మా ఇన్ఛార్జి వినోయ రెడ్డి గారిని మా అధ్యక్షులు మేము అందరం కలిసి పీసీసీ గారి ద్వారా మా మా మినిస్టర్ ఎవరైతే ఉన్నారో తుమ్మల అగ్రికల్చర్ మినిస్టర్ ఆయన దగ్గర తీసుకెళ్ళి మా ప్రతి ఒక సభ్యుడికి ఇరవై నుంచి ఇరవై లక్షల ఇంటీరియర్ రోడ్ కానీ ప్లాట్ఫార్మ్ ఏదైనా సరే దాన్ని కృషి చేస్తారని మా అధ్యక్షులు గారు మంచిగా సంతోషంగా చెప్పారు దాని తోడు గ్రామం ఈ ఏదైతే మార్కెట్ కమిటీ ఉందో ఎక్కువ మటుకు రైతులకు సంబంధించింది కాపులకు దీంట్లో రైతులకు భవిష్యత్తులో ఇప్పుడు కందుకాల తొగర్లు ఏదైతే మొన్న పెడితే ఐస్టీఎంస్ వారు నిర్వహించారు దాంట్లో ఏం ప్రాబ్లం అయిందంటే మంది మా గ్రామంలో సుఖ కొందరికి దాని ఎవరైతే ఉందో నంబర్ లేక ఏది భూమి ఏదైతే ఉందో ఆన్లైన్లో లేదని వాపసు పంపడం జరిగింది అటువంటి ఇబ్బందులు కాకుండా నెక్స్ట్ ఏ ఏ సమస్య వచ్చినా మేము సెక్రటరీ గారి దృష్టి తీసుకెళ్ళి మా చైర్మన్ గారు మేము అందరం కలిసి రైతుల కోసం రైతుల సమస్యల కోసము రైతుల ఆఫీసు కాబట్టి రైతులకు సంబంధించింది కాబట్టి రైతుల కోసం మేము అందరం కృషి చేస్తామని ఈ సమయంలో తెలియజేస్తున్నాం